హలో ఫ్రెండ్స్, ఈరోజు మీకోసం రైతు దగ్గర నుండే రెండు ఎకరాల ముప్పై గుంటల వ్యవసాయ భూమి తీసుకురావడం జరిగింది. ఓనర్ వచ్చేసి కూడా ఇతనే, ఇతని పేరు మీదనే ఉంది. సో ఇతనిదే ల్యాండ్ మనం ప్రమోషన్ చేయడం జరుగుతుంది. ప్రమోషన్ కోసం మనం ఇప్పుడు వనపర్తి జిల్లా పెబ్బేరు నుండి మనకు ఒక ఇరవై కిలోమీటర్ల దూరంలో ల్యాండ్ అయితే రావడం జరిగింది.
కొల్లాపూర్ రోడ్డు.
కొల్లాపూర్ రోడ్ నుండి రెండు కిలోమీటర్ల లోపల విలేజ్ టు విలేజ్ బీటీ రోడ్కు సెకండ్ బిట్లో ఉంది. సో ఇది ల్యాండ్ గురించి మనం రైతు దగ్గర నుంచే మనం తెలుసుకుంటాం. సార్ చెప్పండి సార్, ఎన్ని ఎకరాలు?
రెండు ఎకరాల ముప్పై ఐదు గుంటలండి.
రెండు ఎకరాల ముప్పై ఐదు గుంటలు. ఇది బీటీ, ఇది మీ పేరు మీద ఉందండి?
మా పేరు మీద.
అంటే ఇప్పుడు డాంబర్ రోడ్కు సెకండ్ బిట్లో ఉంది. ఇప్పుడు డాంబర్ రోడ్ ఫేసింగ్ కూడా వస్తుంది కదా కొద్దిగా,
డాంబర్ రోడ్ ఫేసింగ్ అంటే అది ఉంది. రెండు ఎకరాల ముప్పై ఐదు గుంటలు. మధ్యలో ఈడ కెనాల్ పోయింది కదా సార్, కెనాల్ పోయింది, వాటర్ కెనాల్ ఉంది, వాటర్ ఉన్నాయి.
రెండు ఎకరాలు కెనాల్ వచ్చింది కదా. సో దీని వాటర్ కూడా కెనాల్ వస్తుంది. సాయిల్ పరంగా రెడ్ సాయిలే కదా సార్?
అంటే ఇది మా ఏరియాలో ఇక్కడ బ్లాక్ ఉండదు, రెడ్ ఉండదు, బర్గా అంటారు. రెడ్ సాయిల్ తోటలు కూడా పనిచేస్తుంది.
ఓకే, మన కౌలు పరంగా ఎంత వస్తుంది మనకు?
పదహారు వేల రూపాయలు కౌలు ఇస్తారు సంవత్స సంవత్సరానికి ఒక ఎకరానికి ఒక ఎకరానికి
ఎంత సంవత్సరానికి? రెండు క్రాపులకా ఒక క్రాప్? ఒక ఎకరాకు పదహారు వేల చొప్పున రెండు ఎకరాల ముప్పై ఐదు గుంటల భూమి ఇది.
సంవత్సరం మొత్తం. అవును,
ఇట్లా అంటే మనకు పదహారు పదహారు ప్లస్ తర్వాత
అట్లా కాదు, సంవత్సరానికి ఒక ఎకరాకి పదహారు పదహారు వేలే ఇచ్చేది.
ఒక ఎకరాకు పదహారు వేల రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. వాటర్కు ఏమైనా కెనాల్ వాటరా, బోర్ ఉందా, బావి ఉందా?
కెనాల్ వాటర్ ఉన్నాయి, బోర్ అయితే ఏం లేదు, ఓపెన్ ల్యాండ్ ఇది.
ఓపెన్ ల్యాండేనా, కెనాల్ వాటర్ అయినా? సో ఇది దీన్ని లొకేషన్ ఎక్కడ, ఇది మొత్తం డీటెయిల్స్ మా కస్టమర్లకు చెప్పండి.
చిన్నమ్మాయి చిన్నంబాయి మండలానికి అయితే రెండు కిలోమీటర్లు ఉంటుంది. ఈ చిన్నమార్ సర్కిల్ క్రాస్ అంటారు దీన్ని.
ఓకే
కొప్పునూరు శివారు కింద వస్తుంది.
ఓకే,
మనకి ఇక్కడ చూడవచ్చు, క్రాస్ కూడా ఈయనే ఉంటుంది.
అవును,
ల్యాండ్ కూడా చాలా బాగుంది, ఒకసారి మీరు చూడవచ్చు. ఇది నా పేరు మీదనే ఉంటుంది ల్యాండ్ కూడా.
ఓకే. అంటే ఇప్పుడు ఆ విలేజ్ నుండి, ఇప్పుడు ఆ సర్కిల్ నుండి విలేజ్ కొద్దిగా లోపలికి ఉంటుంది,
కిలోమీటర్న్నర ఓన్లీ
కిలోమీటర్న్నర దూరంలో విలేజ్ ఉంది. సో మేబీ ఎప్పుడైనా ఆడ విలేజ్లో సర్కిల్ దగ్గర ఇల్లు అనేది కన్స్ట్రక్షన్ జరుగుతాయి.
జరుగుతాయి.
ఎందుకంటే విలేజ్ వాళ్ళు ఎప్పుడైనా రోడ్కే రావాలని చూస్తారు. ఓకే ఓకే, మీరు దీనికి ఎంత ప్రైస్ చెప్తున్నారు?
వనపర్తి జిల్లా కిందికి వస్తుంది. చిన్నంబాయి మండలం
వనపర్తి జిల్లా కిందికి, వన వనపర్తి జిల్లా చిన్నబాయి మండల రెవెన్యూ పరిధిలో మండలానికి రెండు కిలోమీటర్ల దూరంలో ఉంది.
రెండు కిలోమీటర్లు,
సో మనకు షాద్నగర్ నుండి ఎన్ని కిలోమీటర్లు వస్తుందండి?
తొంభై ఆరు కిలోమీటర్లు అవుతాయి.
తొంభై ఆరు కిలోమీటర్ల దూరంలో, షాద్నగర్ నుండి తొంభై ఆరు కిలోమీటర్ల దూరంలో ల్యాండ్ వరకు అయితే ఉండడం జరిగింది. సో చిన్నబాయి మండలానికి కేవలం రెండు కిలోమీటర్లు. ఇక్కడ విలేజ్ సర్కిల్ ఉంది. సో సర్కిల్ నుండి అయితే సెకండ్ బిట్లో ఉంది. డాంబర్ రోడ్కు సెకండ్ బిట్టు, సర్కిల్కు సెకండ్ బిట్టు. మేబీ ఎప్పుడైనా ఆ విలేజ్ అనేది రోడ్డు మీదకి వస్తే ఇదంతా ఒక మనకు హౌజెస్ కూడా కన్స్ట్రక్షన్ జరుగుతుంది. సో నియర్ బై మనకు ల్యాండ్ ఉంది, రెండు ఎకరాల ముప్పై ఐదు గుంటలు. సార్ ఇవి రెండు ఎకరాల ముప్పై ఐదు గుంటలకు మరి ఏ ధరకు ఇవ్వనికి రెడీగా ఉన్నారు?
ఇప్పుడు చుట్టుపక్కల అయితే ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆ రేంజ్లో పోతున్నాయి. నేనైతే ఇంచుమించు ఆహ్, ఇరవై లక్షలు అనుకుంటా, పంతొమ్మిది లక్షల వరకు వచ్చినా వదిలిపెడదాం అనుకుంటున్నాం. నాకు డబ్బు అవసరం ఉంది ఎమర్జెన్సీ కాబట్టి.
సారు ఉండి సారుకు డబ్బు అవసరం ఉండి అమ్ముతున్నాడు. చుట్టుపక్కల అయితే ఇరవై నుండి ఇరవై మూడు ఇరవై నాలుగు లక్షల మధ్యలో వెళ్తుంది. మనకు అవసరం ఉండి అమ్ముతున్నా కాబట్టి ఇరవై లక్షలకు నేను మార్కెట్లో చెప్పాను, మీరు కాబట్టి పంతొమ్మిది లక్షలకు ఇస్తా అంటుండు. సార్ ఉండి ఇంకేమన్నా పేమెంట్ మోడా పేమెంట్ ఉంటే డైరెక్ట్ సార్తోనే మాట్లాడవచ్చు. స్క్రీన్ మీద కూడా సార్ నెంబరే ఉంది. సో మీకు ఏం డౌట్స్ ఉన్నా, సైడ్ విజిట్ రావాలనుకున్నా, ఆ, మీరు సైట్ చూడాలనుకున్నా ఈ పైనున్న సార్కు దిలీప్ కుమార్కు కాల్ చేయండి. ఇలాంటి వీడియోస్ కోసం మీరు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను మీ శ్రీనివాసాచారి. రైతుల దగ్గర నుండి వ్యవసాయ భూములు కావాలనుకుంటే మీరు చేయవలసిన మొట్టమొదటి పని మా చ- యూట్యూబ్ ఛానల్ను మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి.